అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము.
తాటిచెట్లపాలెం బొడ్డేటి రెసిడెన్సి శ్రీమతి శంకర్ రెడ్డి సత్యవతి దంపతుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నవరాత్రులు జరుగుతాయి. అలాగే ఇది ఐదవ సంవత్సరం. ఈ సంవత్సరం తల్లికి చాలా ఘనంగా వేడుకలు చేశారు. అక్టోబర్ ట్వంటీ ట్వంటీ సెకండ్ నుంచి దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఉదయం సాయంత్రం కుంకుమ పూజలు, లలిత సహస్రనామం చదవడం, అలాగే తాంబూలాలు ఇవ్వడం, భజనలు, పాటలతో ఎంతో ఘనంగా చేసుకున్నాము. ఈ ఇలా చే ఇలా చేయడానికి ఫ్లాట్ లో ఉన్న వాళ్ళందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే సుహాసిని పూజలు, కుమారి పూజలు, అన్నదానాలు, మణిదీప వర్ణము ప్రతి ఒక్కటి కూడా చాలా సంతోషంగా ఘనంగా చేసుకున్నాము. ఈ సంవత్సరం కొత్తగా ఉయ్యాలను కూడా పెట్టాము. చాలా మంచిగా ఊగుతున్నారు. అలాగే రెండు పూట్ల కూడా మంచిగా ధూపంతో చాలా అందంగా అలంకరించాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు అనుపు కార్యక్రమం జరుపుతున్నాము. ధన్యవాదాలు.
తెల్లారంతా ఇక్కడే ఉంది.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.